టీమిండియాపై టెస్ట్ సిరీస్ ఓటమి తర్వాత బంగ్లాదేశ్ జట్టు కెప్టెన్ శాంతో స్పందించాడు. భారత్ మీద గెలవడం చాలా కష్టమని స్పందించాడు. తను ఇంకా మాట్లాడుతూ, సెకండ్ టెస్ట్ మ్యాచ్ రోజు మొదటి 3 రోజులు కూడా మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. అయితే మిగిలిన 2 రోజుల్లో ఖచ్చితంగా మ్యాచ్ అయితే డ్రా అవుతుంది అని మేమైతే విశ్వాసం వ్యక్తం చేశాం. అదేవిధంగా ఆడాము కూడా. కానీ భారత్ మాత్రం డ్రా వైపు ఎప్పుడు కూడా ఆలోచించలేదు. మొదటి నుంచి మా మీద గెలవాలన్న కసితోనే ఆడారు. మేము మొదట ఇన్నింగ్స్లో 233 పరుగులకి ఆల్అవుట్ అయినా టీమిండియా 291 పరుగులు చేసి డిక్లేర్ చేసింది. నిజానికి 57 పరుగుల ఆధిక్యత మాత్రమే సాధించింది టీమిండియా. అప్పుడు డిక్లేర్ చేయడం అనేది రోహిత్ శర్మ కెప్టెన్సీ స్కిల్స్కు అద్దం పడుతుందని, తన ధైర్యాన్ని వ్యక్తం చేస్తుందని తనైతే సెకండ్ టెస్ట్ మ్యాచ్లో మేము బ్యాటింగ్ టెస్ట్ మ్యాచెస్ లాగే చేస్తున్నప్పటికీ టీమిండియా మాత్రం మా మీద గెలవాలన్న కసితో వన్డే మ్యాచెస్ రీతిలో బ్యాటింగ్ చేశారు. మొదట 10 ఓవర్లలో రోహిత్ శర్మ మరియు యశస్వి జైస్వాల్ దూకుడైన ఆట చూపించారు. మొదటి 10 ఓవర్లోనే 100 పరుగులు దాటిచ్చారు. సెకండ్ ఇన్నింగ్స్లో కూడా అదే విధమైన బ్యాటింగ్ శైలిని అయితే టీమిండియాలో కనిపించింది. బంగ్లాదేశ్ మొదటి ఇన్నింగ్స్లో మోమినుల్ అద్భుతంగా సెంచరీ నమోదు చేశాడు. అయితే సెకండ్ ఇన్నింగ్స్లో కూడా మంచిగా బ్యాటింగ్ చేయాలని ఆశపడ్డాడు. కానీ భారత్ మాత్రం తన్ని మంచి ఫీల్డింగ్తో అతన్ని రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేయడం ద్వారా తన వికెట్ని రాబట్టింది. భారత బౌలర్లలో అశ్విన్, జడేజా మరియు బుమ్రాలు వికెట్లు తీయడంలో పోటీ పడ్డారు. ముగ్గురు కూడా చెరో 3 వికెట్లు పడగొట్టారు. బంగ్లాదేశ్ టెస్ట్ మ్యాచెస్లో అద్భుతమైన ఆట తీరు చూపించిన భారత ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు భారత మాజీ క్రికెటర్స్ మరియు క్రికెట్ అభిమానులు.